చేతిలో చిల్లిగవ్వ లేకపోవడంతో స్నేహితుని ఆటోను దొంగిలించి విక్రయించాలనే ఉద్దేశంతో ఖండేలా సందీప్ పాత నేరస్తుడైన బైరగొని సతీష్ గౌడ్ హత్య చేశాడని నిజామాబాద్ ఏసిపి రాజ వెంకట్ రెడ్డి తెలిపారు. కేవలం ఇరవై నాలుగు గంటల్లో కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిందితుడిని పట్టుకోవడంలో కృషి చేసిన north rural C I Srinivas, S I గంగాధర్లను మరియు సిబ్బందిని అభినందించారు. అయితే యువత సైతం చెడు వ్యసనాల బారిన పడకుండా ఉండాలని, చెడు వ్యసనాలతో ఉన్న వారితో సహవాసం చేయవద్దని సూచించారు. నిజామాబాద్ ఏసీపీ రాజా వెంకట్ రెడ్డి యువకుడు సందీప్ హత్య కేసుకు సంబంధించిన వివరాలను మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇందల్వాయి అటవీ ప్రాంతంలో గుర్తు తెలియని యువకుడి హత్య చేసి దహనం చేసిన వివరాలు స్థానికుల ద్వారా తెలుసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగిందన్నారు. ఈ క్రమంలో ఈ నెల పదిహేనున తన భర్త కండేలా సందీప్ అనే యువకుడు కనిపించడం లేదని నాగారం బ్రహ్మణ కాలనీకి చెందిన కండేలా లత ఐదవ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మిస్సింగ్ కేసు నమోదు చేసినట్టు చెప్పారు. మిస్సింగ్ కేసుకు అటవీ ప్రాంతంలో మృతుడికి పోలికలు ఉండటంతో Nizamabad north rural C Srinivas, S I గంగాధర్లు ప్రతిష్టాత్మకంగా తీసుకుని దర్యాప్తు ప్రారంభించినట్టు చెప్పారు. ఈ కేసులో నాగారంకు ఎనభై క్వార్టర్స్ కు చెందిన బైరగోని సతీష్ గౌడ్ను బుధవారం మాధవనగర్ వద్ద అదుపులోకి తీసుకోవడంతో సందీప్ హత్య కేసు కొలిక్కి వచ్చిందన్నారు. బైరగోని సతీష్ గౌడ్ పాత నేరస్తుడని, అతనిపై రెండు వేల ఇరవై నుంచి నాలుగు దొంగతనం కేసులు నమోదైనట్టు చెప్పారు. దానితో పాటు వనస్థలిపురంలో బంగారు నగల కోసం మహిళను హత్య చేసిన కేసు విచారణలో ఉందన్నారు. సతీష్ గౌడ్ కు ఇదివరకే వివాహం జరిగిన భార్య భర్తల మధ్య విభేదాలతో అతని భార్య హైదరాబాద్లో పుట్టింటిలో ఉంటుంది. ఎలాంటి పని చేయకుండా సతీష్ గౌడ్ జల్సాల కోసం దొంగతనాలు చేయడం అప్పుడప్పుడు నాగారంకు వస్తూ పోతుండేవారు. నాలుగు సంవత్సరాల క్రితం ఆటో డ్రైవర్గా పనిచేసే సందీప్తో సతీష్ గౌడ్కు స్నేహం కుదిరింది. కానీ ఇటీవల కాలంలో సతీష్ గౌడ్ వద్ద డబ్బులు లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నట్టు చెప్పారు. ఈ క్రమంలో డబ్బులు సులువుగా సంపాదించాలని ప్రయత్నిస్తుండగా ఇటీవల సందీప్ ఆటో కొనుక్కుని తింపుతున్నట్టు గుర్తించాడు. అతని వద్ద ఉన్న ఆటోను దొంగలించి అమ్ముకోవాలని సతీష్ గౌడ్ పథకం పన్నినట్టు తెలిపారు. ఈ నెల పదిహేనున ఉదయం వేళ సందీప్ ఆటోలో ఎక్కి నగరంతో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాలలో మద్యం, కల్లు సేవించినట్టు తెలిపారు. అనంతరం కామారెడ్డి వెళ్తే మంచి గిరాకీ దొరుకుతుందని సందీప్ను నమ్మించి ఆటోలో సతీష్ గౌడ్ కామారెడ్డికి పయనమయ్యారు. అప్పటికే మద్యం, కల్లు విపరీతంగా సేవించడంతో సందీప్ మత్తులో జోగుతున్నాడు. ఇదే అదనుగా భావించిన సతీష్ గౌడ్ ఇందల్వాయి మండలం చంద్రయాన్ పల్లి అటవీ ప్రాంతంలో ఉన్న కుంట వద్దకు ఆటోను తీసుకువెళ్లారు. అక్కడ కాలకృత్యాలు తీర్చుకునే నెపంతో కిందకు దిగిన సతీష్ అక్కడ అదను కోసం చూసి సందీప్ ఆటో దిగి కుంట వద్దకు వెళ్లగా అతడిని వెనుక నుండి తోసేశాడు.
కిందపడిన అనంతరం సందీప్ పై బండరాయితో ఛాతీపై గుద్ది హత్య చేశాడు. అక్కడే ఉన్న కట్టేలు, చెత్తతో సందీప్ పై పోసి దహనం చేసినట్టు చెప్పారు. అనంతరం ఆటోను, సందీప్ మొబైల్ను తీసుకుని హైదరాబాద్కు పరారీ అయ్యాడని తెలిపారు. బుధవారం మాదనగర్ వద్ద దొరికిన సతీష్ను పోలీసులు తమదైన శైలిలో విచారించగా తానే సందీప్ను హత్య చేసినట్లు ఒప్పుకోగా అతడి వద్ద నుంచి సందీప్కు చెందిన ఆటో, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. మర్డర్ కేసును ఇరవై నాలుగు గంటల వ్యవధిలో చెందిన నార్త్ రూరల్ సిఐ శ్రీనివాస్, ఐదవ టౌన్ ఎస్ఐ గంగాధర్లను సిబ్బంది ఏసీపీ రాజా వెంకట్ రెడ్డి అభినందించారు.
ఈ నెల పదిహేనవ తారీఖు రోజు కండెల సందీప్ అని చెప్పి thirty twenty eight years auto driver Nagaram నుంచి మిస్ అయినాడని చెప్పేసి వాళ్ళ వైఫ్ లత అని చెప్పేసి పదిహే పదహారో తారీఖు రోజు మనకి నాగారం పోలీస్ స్టేషన్ ఫిఫ్త్ టౌన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులో భాగంగా మన పోలీస్ పార్టీ అన్ని ప్లేసెస్లో తిరుగుతూ ఉంటే సిక్స్టీన్త్ రోజు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ఒక డెడ్ బాడీ ఉంది ఇందల్వాయి టోల్ గేట్ దగ్గర అనే సమాచారం మేరకు మన వాళ్ళు వెళ్ళి వెరిఫై చేసినప్పుడు ఒక డెడ్ బాడీ సగం కాల్చివేయబడి ఉంది. కొన్ని ఆనవాళ్ళు చూసిన తర్వాత బంధువులను తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు గుర్తుపట్టడం జరిగింది. ఆ గుర్తుపట్టినప్పుడు ఆ మృతుడి పేరు సందీప్ అని తెలిసింది. ఇతను auto driver, twenty eight years, నాగారంలో ఉంటున్నాడు. వివరాలకు వెళ్తే మనకి ఈ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏమంటే, ఏదైతే పదిహేనో తారీఖు రోజు ఇతను సందీప్ ఆటో డ్రైవర్ ఒక ఆటోను ఎంగేజ్ చేసుకున్నాడు త్రీ మంత్స్కి. ఇతని ఫ్రెండ్ ఒకతను ఎవరైతే సతీష్ గౌడ్ అని ఇప్పుడు దీంట్లో నేరస్తుడు ఉన్నాడో ఇతనికి ఒక నాలుగు సంవత్సరాల నుంచి పరిచయం ఇద్దరు కూడా. ఈ ఇద్దరు కూడా ఆ రోజు మార్నింగ్ ఇతను పొద్దున ఆరున్నరకి ఇంటి నుంచి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఇతను పరిచయం ఇతను కలిసి కలవడం జరిగింది అక్యూజ్డ్ సతీష్ గౌడ్. ఇద్దరు కూడా వెళ్ళేసి వివిధ ప్రాంతాల్లో తిరిగి మార్నింగ్ నుంచి ఈ కంటేశ్వర్ దగ్గర అక్కడిక్కడ లిక్కర్ పర్చేజ్ చేసి తాగడం జరిగింది. మనకన్నీ కూడా వీడియో ఫుటేజ్ అవైలబుల్ ఉన్నాయి. దాని తర్వాత వీళ్ళు ఇద్దరు కూడా కామారెడ్డి వెళ్దాం, అక్కడ మంచి బిజినెస్ అవుతుందని చెప్పి ఈ సతీష్ గౌడ్ ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో నమ్మబలికి ఈ సందీప్ని తీసుకొని ఇంకా మధ్య మధ్యలో అక్కడక్కడ లిక్కర్ కూడా పర్చేజ్ చేసి తాగడం జరిగింది. వెళ్తూ వెళ్తూ టోల్ గేట్ దగ్గర కూడా దాటడం జరిగింది. అది కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. దాని తర్వాత టోల్ గేట్ దాటి కొద్ది ముందు వెళ్ళిన తర్వాత అక్కడ ఆపి యూరినల్స్ అని చెప్పేసి అతను తీసుకెళ్ళి అక్కడ ఒక థర్టీ మీటర్స్ దూరంలో హైవే నుంచి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చిన్న లోయలాగా ఉంది. దాంట్లో ఇతను యూరినల్ చేస్తున్నప్పుడు తోసేయడం జరిగింది. తోసేసిన తర్వాత ఇతని మీద రాయి ఒకటి, బండరాయి ఒకటి ఛాతీ పైన పెట్టేసి చనిపోయిన నిర్ధారించుకున్న తర్వాత అక్కడ గడ్డి అవన్నీ కూడా సమకూర్చేసి అక్కడ కాలబెట్టడం జరిగింది. కాలబెట్టిన తర్వాత ఈ ఆటోను తర్వాత అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ రెండు తీసుకొని హైదరాబాద్ పారిపోవడం జరిగింది.
తర్వాత ఇక్కడికి మనకు ఈ సమాచారం అన్ని కూడా ఫుటేజెస్ అవన్నీ చూసినప్పుడు లాస్ట్ ఎవరు ఉన్నారు, ఇతను తిరిగినారనే సమాచారంలో ఈ సతీష్ గౌడ్ని సస్పెండ్ చేసి ఇతన్ని ప్రీవియస్ హిస్టరీ వెరిఫై చేస్తే ఇతని పైన వనస్థలిపురంలో ఒకటి murder for gain murder case కూడా ఉంది, అది పీటీలో ఉంది. దాంతోపాటు టౌన్ ఫోర్లో, తర్వాత హైదరాబాద్లో మీర్పేట్ పోలీసులో కూడా దొంగతనం కేసులు ఉన్నాయి. మొత్తం నాలుగు కేసులు ఇతని మీద ఉన్నాయి. ఇతన్ని ఇమీడియట్గా మనం సస్పెండ్ చేయడం జరిగింది. సరైన సమాచారం ప్రకారం ఇతన్ని మాధవ్ నగర్లో అరెస్ట్ చేసినప్పుడు ఈ నేరాన్ని కన్ఫెస్ చేయడం జరిగింది. అతని నేరస్తుడి కన్ఫెషన్ ప్రకారం అతని దగ్గర నుంచి ఆటో, తర్వాత అదేవిధంగా మొబైల్ ఫోన్ రెండు కూడా సీజ్ చేయడం జరిగింది. టోటల్ కూడా మళ్ళీ రికన్స్ట్రక్షన్ టోటల్ సీన్ చేయడం జరిగింది. ఈ కారణం ఏంటంటే ఈ చాలా చంపేయడానికి కారణం ఇతనికి డబ్బులు అవసరం ఉంది, ఈ ఆటోను అమ్ముకొని డబ్బులు చేసేసుకొని ఉందామని చెప్పేసి ఒకే ఒక కారణంతో ఈ మర్డర్ చేయడం జరిగింది. ఇతను వైఫ్తోని విభేదాలు ఉన్నాయి, చాలా ఐదు సంవత్సరాల నుంచి వైఫ్తో విభేదాలు ఉన్నాయి. వైఫ్ ఏమో వనస్థలిపురంలో ఉంటుంది. ఇతను వైఫ్తోనే కొన్ని మూడు నెలల కింద విభేదాలు చేసుకొని ఇక్కడ మూడు నెలల నుంచి వాళ్ళ అమ్మగారైన వాళ్ళ ఇంట్లో నాగారంలో ఉంటున్నాడు. ఇది అక్యూజ్డ్ గురించి. ఇతన్ని పట్టుకోవడంలో S H O town five Gangadhar, C I north rural Srinivas గారు మరియు సిబ్బంది అందరూ కూడా అఫెన్స్ అయినప్పటి నుంచి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో దీని కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. అతి తొందరలో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డిటెక్ట్ చేసినందుకు ఇన్స్పె ఎస్ఎస్ఓని తర్వాత ఇన్స్పెక్టర్ని అభినందిస్తూ వాళ్ళకి సరైన రివార్డ్స్ సిపి గారికి ప్రపోజల్గా పెట్టడం జరుగుతుంది. ఈ కేసులో ఇతన్ని రిమైండ్ చేయడంతో పాటు ఇంకా ఫర్దర్ కూడా మళ్ళీ కస్టడీ తీసుకొని ఫర్దర్ కూడా చేయడం జరుగుతుంది.
సార్, ఆల్రెడీ క్రిమినల్ చరిత్ర అనేది ఉన్నది కదా సార్, ఇంకా ఇంకా వేరే ఏమన్నా ఆ కేసులకు సంబంధించి ఇంకేమన్నా యాక్షన్ తీసుకునే?
అది చూస్తాం. ఇప్పుడు ఈ నాలుగు కేసులు ఉన్నాయి, నాలుగు కేసులలో ఏదన్నా ఇప్పుడు చూస్తాం, దాంట్లో ఏమన్నా కన్విక్షన్
ఆ రెండు మర్డర్ కేసులు
వాంటెడ్ సార్ నాలుగు కేసులు.
లేదు.
ఉన్నాయి కదా సార్, వనస్థలిపురం ఒకటి, ఫోర్త్ టౌన్ ఒకటి ఉంది.
ఒకటే మర్డర్ కేసు ఉంది, మర్డర్ కేసు వనస్థలిపురంలో ఉంది, ఇది ఒక మర్డర్ కేసు ఉంది. ఈ మూడు బైక్ కేసు, ఒక ఆటో దొంగతనం ఉంది, రెండు బైక్ దొంగతనాలు ఉన్నాయి.
వనస్థలి.
ఈ మూడు కేసు
సార్, ఈ మర్డర్ ఎందుకైంది సార్ అది వనస్థలిపురం?
వాటర్ వనస్థలిపురంలో ఒక లేడీని కిడ్నాప్ చేసి బంగారం కోసం మర్డర్ చేశారు. దాంట్లో కూడా పీటీ నడుస్తుంది. అది కూడా ఈ ఇంత ఇంకేమన్నా ఉంటే డౌట్
సార్, ఆటోలో తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళ భార్యకి ఇట్లా తెలుసా సార్, లేకపోతే?
తెలియదండి. మార్నింగ్ సిక్స్ థర్టీకి వెళ్ళాడు, ట్వెల్వ్ ఓ క్లాక్.